హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు డీప్ క్లీనింగ్ చేసాను అనమాట. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఇంకా టూ డేస్ ఏముంది. ఈరోజు సండే కదా, సండే ఈవినింగ్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా రేపు పొద్దునైతే అమ్మనైతే హాస్పిటల్కి అయితే పిలుచుకొని వెళ్ళినా అనమాట. పొద్దున్నే దింపుదాము కడిగేసుకుందాం అనుకున్నాను ముందే, కానీ ఇంకా మా అమ్మని హాస్పిటల్ పిలుచుకొని పోవాలి కాబట్టి పొయ్యేసి వచ్చినా, అన్నం తినేసి వచ్చినా ఈ పంచాయతీ పెట్టుకున్నాను అనమాట. అన్నీ దించేసినారంటే నైట్ అయినా కడుక్కోవచ్చు అని ఇంకా మా పిల్లలు మా చిన్నమ్మ అందరు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. నిజంగా పండగ వచ్చే సంతోషం కన్నా ఇలా బాధ ఎక్కువ అనమాట. ఒళ్ళంతా నొప్పులు హూనం అవుతుంది అనమాట. ఇవన్నీ ఇల్లంతా క్లీన్ చేసేందుకు నిజంగా ఆడవాళ్ళకు పండగే కాదండి, మామూలుగానే ప్రతిరోజు రెస్ట్ తీసుకునే, రెస్ట్ అని కాదు, కూర్చునే టైం కూడా ఉండదు. ఇలా పండగలు వచ్చే ఇంకా పెద్ద బేజారు అనమాట. ఒక్క మా చిన్నమ్మ అన్నీ దించుతా పాట పాడుతుంది అనమాట, బోకులమ్మ బోకులు అనేసి. ఇంకా మా పిల్లలు పాపం పట పట అన్నీ బయటికి మోసేస్తున్నారనమాట. పది నిమిషాల్లోనే అన్నీ బయట పెట్టేసినారనమాట. ఇక్కడ చూడండి మొత్తము బల్లులు ఎలకలు, ఈ పైన మటుకు బల్లులు ఎక్కువ అనమాట. బల్లులన్నీ మొత్తం ఎరిగేసినాయి అనమాట అంతా మొత్తం అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పట్టలు అయితే నేను న్యూస్ పేపర్లు అయితే వేయలేదనమాట. అవి వేసినామంటే ఇంకా ఏదన్నా పండగలకు దించుకుంటాం కదా బోకులు, అవి కొన్ని అవసరం ఉండేవి తీసుకొని మళ్ళీ పెట్టినప్పుడు ఆ తేమకంతా నానిపోతాయి అనేసి కొంచెం పట్టలు అలా కట్ చేసి వేసాను అనమాట. తేమ తేమ ఉన్నా కూడా అవి ఆరిపోతాయి, ఏం కాదులే అనేసి అలా కొన్ని పై గుళ్ళల్లో పట్టలు వేసినాను అనమాట. మొత్తానికైతే ఇవన్నీ దించేస్తున్నాను అనమాట. ప్లాస్టిక్ ఇంకా పైన నేను వాడకుండా ఉండేటి మాత్రం, వాడేటి మటుకు డైలీ తోముకుంటాను, వాడకుండా ఉండేటి మటుకు ఈ ఈ కింద గుళ్ళు అయితే డైలీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈ బోకులు సంవత్సరానికి ఒకసారి దించుతాను అనమాట. అంటే ఉగాదికి లేదా సంక్రాంతికి, పోయిన ఉగాది కన్నా ముందు కడిగినా అనమాట ఇవన్నీ పైన ఉండేటి. మళ్ళీ ఈ సంక్రాంతికి ఉగాది కుదురుతుందో కుదరలే అని ఇంకా సంక్రాంతికి కడిగేసుకుందామని ఫిక్స్ అయిపోయినా అనమాట. దించేస్తున్నాను. నిజంగా అలికేటప్పుడు చిన్న ఇండ్లు కొన్ని బోకులు మాత్రమే ఉండాలి, మిగతా టైంలో పెద్ద ఇండ్లు చాలా బోకులు ఉండాలన్నమాట. తీసుకునేటప్పుడేమో ఎగేసుకొని పోయి అది కావాలి ఇది కావాలని తీసుకొని అటక బండ పైన గ్యాప్ లేకుండా దూర్చామన్నమాట. కడిగేటప్పుడు తెలుస్తుంది, అబ్బా ఎందుకు తీసుకున్నాం రా స్వామి ఇన్ని, నాలుగు తినడానికి బోకులు ఉంటే సరిపోతాయి కదా, ఇంత అవస్థ అవసరమా అనిపించదు అనమాట. సేమ్ నాకైతే అసలు ఈరోజు మొత్తం హూనం అయిపోయిందనమాట ఒళ్ళు. సగం క్లీనింగ్కే, ఇంకా ఇంకొక రూమ్ అవన్నీ ఉండే కదా, అవి క్లీన్ చేయాలన్నమాట. ఈ బోకులు ఇవి అయిపోయినాయంటే పెద్ద పని అయిపోయినట్టే అనమాట. ఒకప్పుడు ఇళ్ళల్లో నాలుగు బోకులు ఉండేవి అనమాట. మన అమ్మ అమ్మమ్మల కాలంలో ఎలా ఉండేవాళ్ళు అంటే, ఒకరింట్లో పెద్ద ఏంటన్నా ఉన్నాయంటే ఏదన్నా పండగలకు వాళ్ళ ఇంటికి వెళ్ళి సెలవులు పాడి తెచ్చుకొని మళ్ళీ వండుకొని ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పట్లో ఎవరు ఏమడిగినా ఒకరికొకరు సాయం చేసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడా మనం పోయి అడిగినామంటే ఓ హెచ్చులు పడుతుంది, నాలుగు బోకులు కొనుక్కొని వెనక వేసుకోలేదేమో అన్ని మాటలు చెప్తుంటారు. ఇలా మన గురించి ఇలా మాట్లాడుకుంటారు అనమాట. అందుకే ఏది తక్కువ లేకుండా ప్రతీది అనవసరంగా అంత డబ్బులంతా ఖర్చు పెట్టి ప్రతీది కొంటామన్నమాట. అవి వాడతామంటే వాడను. నేనైతే వాడేదానికన్నా ఎత్తి పెట్టేదే ఎక్కువ అనమాట. మా ఆయన తిడతానే ఉంటాడు, అనవసరంగా తీసుకుంటా అవి ఎప్పుడన్నా వాడంటే నేను వాడను అంటావు, ఎందుకు అవసరమా నీకు ఇది ఇంత అవస్థ పడుతుంటావు అంటాడనమాట. నాకు అనిపిస్తుంది అనమాట, అవసరమా నేను ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ చేస్తాను, మళ్ళీ ఇవి ఏదన్నా పండగలకు ఈ టీ తాగేటైతే కప్పులు అవి అయితే ఒక్కటి కూడా దించను అనమాట. నిజంగా మేమైతే ఆ గ్లాసులల్లో వాటిలోనే తాగుతాం కానీ ఒక్క గ్లాసు కూడా దించమన్నమాట. అవి దించి ఎక్కడంలో ఎన్ని బయలుపోతున్నాయి అసలు. మొత్తం చూడండి ఇలా నిన్న చిన్న పరక తీసేసుకొని మొత్తం ఊడ్చేసాను అనమాట నీట్గా. ఊడ్చేసి ఇవి పట్టలన్నీ క్లీన్ చేసేసి వేసినామంటే నైట్ నైట్ మొత్తం బొగ్గులన్నీ తోమేసి పొద్దున బోలించుకుందాంలే అని అనుకుని ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి పట్టలన్నీ కొంచెము అవి ఎంత ఉంటాయి కదా ఏరిగలు ఈగలు అవన్నీ ఏరిగినట్టు అవంతా అవంతగా పులిమేస్తున్నా అనమాట. కొంచెం నా భాష వల్గర్గా అంటే ఏమనుకోవద్దు, ఎందుకంటే మేము ఇలాగే మాట్లాడతాం కాబట్టి ఆటోమేటిక్గా అలాగనే వచ్చేస్తుంది అనమాట అంతే. పట్టలన్నీ ఇలా సబ్బు పెట్టేసి సర్పులో కొద్దిసేపు నానేసి సబ్బు పెట్టేసి ఇలా మంచం మీద ఆరేస్తున్నా అనమాట. లోపలంతా గుళ్ళన్నీ దొబ్బేసినాను కదా, ఇంకా ఒకేసారి ఇవన్నీ ఇక్కడ నానబెట్టేసి కొద్దిసేపు సర్పు నీళ్ళు వేసేసాను అనమాట నానుతంటాయని. తర్వాత నేనేం చేసినానంటే కింద ఉండేది కసువు అంతా ఎక్కువ ఉంది కదా, పిల్లలు జారినందుకు కింద పడినాయి అందుకనేసి మొత్తం కసులన్నీ ఊడ్చేసి తర్వాత ఏం చేసినానంటే ఇంకా కింద గుళ్ళు ఉంటాయి కదా, ఆ పైన గుళ్ళు బోకులు దించాను కదా, కింద ఉన్న గుళ్ళు అయితే సర్దుకున్నాను అనమాట. పిల్లలు ఇంకా ఈ టైంలో నేను వాళ్ళు మేలుకున్నప్పుడైతే కడగలేను, వాళ్ళు పడుకునేంత వరకు టైం వేస్ట్ ఎందుకు కావాలనేసి ఈ కింద నాలుగు గుళ్ళు ఉంటే అవన్నీ సర్దేసుకుంటాను అనమాట. పైన పట్టలన్నీ వేసేసుకొని కింద ఇవి కూడా సర్దేసుకుంటాను. నిజంగా మా ఇంట్లో ఎందుకు ఏం ఉండదు కానీ మా ఆయన ఒకటి పట్టుకున్నాడు ఈ మధ్య, బొద్దింకలు ఎక్కడన్నా కనపడినాయి అనుకో ఎలకలు, నీకు ఈ మధ్య బద్ధకమైంది ఆ వీడియోలు పిచ్చి బట్టి ఇండ్లు కూడా క్లీన్ చేయడం మర్చిపోతున్నాం ఇలా ఇలా కామెంట్ పెడతాడనమాట. ఖచ్చితంగా అంటాడనమాట. నేను ఈ క్లీన్ చేస్తా అంటే ఎక్కడ ఎలకలు ఏం కనిపించలేదు, బొద్దింకలు ఏం కనిపించలేదు అనమాట. ఒక వాషింగ్ మిషన్ ఒకటి ఎలకలు నాశనం చేసినాయని చెప్పాలండి. ఏం చేసినాయంటే ఎలకలు మొత్తంగా అది మామూలుగా నేను ఏమనుకున్నా అంటే చుట్టూ అది వేసినాం కదా లోపలికి ఏం పోతాయి కదా అంతా కప్పేసినాం కదా అనుకున్నాను. దానికి కవర్ కూడా తొడిగేసినాం అనమాట. కానీ ఏంటంటే పైపు నేను మామూలుగా వేస్ట్ వాటర్ క్లీన్ కిందికి వస్తుంది కదా వదులుతుంది కదా, ఆ పైప్ అయితే కిందికి పెట్టేసాను అనమాట. ఆ పైపు గుండా ఎలకలు పోయేది లోపలికి పోయి రోజు పటపట పటపట అని సౌండ్, లోపల ఏం కొట్టినాయి ఒకసారి రన్ చేస్తే తెలుస్తుంది అనమాట. అనవసరంగా ఆ రోజు మా ఆయన మా ఆయన నాకు సర్ప్రైజ్ సర్ప్రై సర్ప్రైజ్ అని తెచ్చినాడు. కానీ ఇది ఒక వారం వాడినామన్నమాట. మాకు నీళ్లు పోయేదానికి వసతి లేదనమాట, చాలా బరువుగా ఉంది. అందుకోసం వాషింగ్ మిషన్ అయితే వాడలేదనమాట, పక్కన పెట్టేసినాం. బాత్రూంలో ఎందుకులే అనేసి ఇంట్లో పెట్టేసాను అనమాట. ఆ పైపు చూడండి, ఆ పైపు గుండా పోయి ఒక ఎలక ఆల్రెడీ లోపల చచ్చిపోయిందనమాట. ఇంకొక ఎలక అయితే నేను ఓపెన్ చేస్తానే దాని చుట్టూ తిరుగుతుంది అనమాట. అప్పుడు నాకు భయం వేసింది, ఎందుకురా స్వామి ఊరికి పద్దెనిమిది వేలు తెచ్చి పక్కన పెట్టేసుకుని ఎలకలకి పెడుతున్నాం అనిపించింది అనమాట. మొత్తం అదంతా దులిపేసి దానికి ఆ గుడ్డలన్నీ పెట్టేసి ఆ పైపు పైకి కట్టేసిన అనమాట. గట్టిగా బట్టలన్నీ తుడిచేసి ఆ పైపు గట్టిగా కట్టేసి మళ్ళీ అది చుట్టూ ఉండే కవర్ అంతా క్లోజ్ చేసేసి పెట్టేసాను అనమాట. ఇలా కసువంతా ఊడ్చేసాను. మా ఆయన అయితే వచ్చేసినాడు అనమాట. ఇక్కడికి వాళ్ళకి వస్తూ హనుమాన్టి అవన్నీ క్యాపుల్లాగా అవి సింహంటి మా మేఘ ఏమడుగుతాడు, నాన్న సింహం కావాలా, నాన్న నాకు పులి కావాలా, నేను ఆడుకుంటా అని అడుగుతాడు అనమాట. ఒరిజినల్ సింహాలు పులులు వచ్చాయా? వాళ్ళ నాన్న అలా అడిగినా అన్ని హనుమంతుని పులిటి అవి క్యాప్ లాగా మంకీ క్యాప్ లాగా ఉండేటి అవి తీసుకొని వచ్చినాడు అనమాట. కొన్ని వాటితో ఆడుకుంటున్నారు పిల్లలు అయితే అన్నం తినేసినారు, పడుకున్నారు అనమాట. తర్వాత మొత్తం కడిగేసాను అనమాట. నేను నైన్ ట్వంటీకి వంగితే వన్ ట్వంటీకి అయిపోయినాయి రాత్రి బోకులు. అంటే ఒక్కదాన్నే కదా, ఇంకొకరు ఉన్నారంటే ఇలా మనం కడుగుతా అంటే ఇంకొకరు నీళ్ళతో కడుగుతున్నారంటే తొందరగా అయిపోతాయి. ఒకరు సబ్బు పెడితే ఒకరు నీళ్ళతో కడిగినారంటే ఒక గంట కల్లా అయిపోతాయి, గంటన్నర కల్లా. ఇంక నేనే నీళ్ళు తెచ్చుకోవాలి, నేనే ఇలా కడగాలి, నేనే బోకులు బోలించుకోవాలి. మళ్ళీ ఎక్కువ కాకుండా అన్నీ ఇలా తాపలు ఎక్కించేసా. ఇది ఒక ఇది ఒక్క ఎక్కువ టైం పట్టిందనమాట. అంటే కడగడం ప్రతీదీ తెచ్చి ఇక్కడ బోలేయడం, మళ్ళీ కడగడం ప్రతీదీ తెచ్చి ఇక్కడ బోలేయడం. ఏంటంటే ఇలా బోలిచ్చినామంటే నీళ్ళన్నీ పొద్దునకల్లా ఒడిసిపోతాయి అనమాట. అంటే దానిలో సారలు సారల్లాగా తేమ లేకుండా నీట్గా ఆరుతాయి అనమాట ఇలా బోలేయడం వల్ల. అందుకు పై తాపల నుండి అన్నీ బోల్చుకుంటే ఫస్ట్ సర్వేలు అన్నీ కడిగేసాను అనమాట. మళ్ళీ చిన్న చిన్నవన్నీ కడిగేసి మంచానికి వేసాను అనమాట. లాస్ట్లో ఇలా ప్లాస్టిక్ అనమాట. నిజంగా ఈ గాజుటి అస్సలు తీసుకోవద్దండి, అస్సలు దేనికి యూజ్ చేయను మన యూజ్ చేయను అనమాట నేను. మా ఇంట్లో పెళ్లి చూపులు చూసే వాళ్ళు ఏమన్నా ఆడపిల్లలు ఉన్నారా, ఏదైనా ఆడపిల్లలు అన్నా ఉంటే ఎప్పుడన్నా పెళ్లి చూపులకి ఎవరన్నా వచ్చి ఆ గాజు దండలన్నా పెడతాము. అది లేదు ఏది లేదు, ఏకలింగం సోమలింగం సుబ్బిలింగం అన్నట్టు ఇలా మాకేంటి లేదనమాట. మా పిల్లలు చిన్నపిల్లలు, అవి అసలు నేను దించనే దించను. దించినానంటే అవి ఇంకా మట్టగా పగలగొట్టేస్తారనమాట. అప్పుడు అనిపించింది అనమాట నాకు, ఇప్పటి నుంచి బోకులు ఏంటి కొనకూడదు, లేకపోయినా ఏదో ఎప్పుడో అవి ఉగాదికి ఏదో అవసరానికి దించుతామన్నమాట. ఊరికే వాటి కోసం మనుషులం నిద్ర మేలుకొని కడిగి కడిగి క్లీనింగ్ చేసుకోలేక అల్లాడిపోతున్నాను అనమాట నేను. ఇంకోటి ఏమనుకుంటే మా పిల్లలతో కుదురుతుందా లేదా, నేను చేయగలుగుతానా, ఏంటంటే నేను దించుతుంటే ఒక పక్క మా పిల్లలు అవన్నీ లోపల గాజుటి అవన్నీ తీసి పక్కన పెడుతున్నారనమాట. ఇవి సగం పగలగొడుతున్నారు అనమాట పిల్లలు, అందుకు భయపడేదాన్ని. మొత్తానికైతే నైట్ ఒకటి వన్ ట్వంటీ వరకు అన్నీ మొత్తం కడిగేసి పెట్టేశాను. పొద్దున్న లేచి వంట చేసేసి ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇలా అన్ని వేటిలో ఈ ప్లాస్టిక్ నిత్యంగా సర్దుకోవాలంటే వేటికి అవి మూతలు పెట్టి సర్దుకోవాలంటే భలే రొయింపు అనమాట. ఒక పక్క మా రెడ్డి కూడా చాలా హెల్ప్ చేశాడు అనమాట నాకు అందేయడంలో. ఒక్కోసారి అన్నీ గబగబా అయితే సర్దేసుకున్నాను, ఇంకా కొన్ని అయితే సర్దుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో పక్క నేను రంగులు కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. అన్నీ ఇవి చిన్న చిన్న ఖాళీగా ఉండే చిన్నవి వేస్ట్గా ఉండే డబ్బీలు అన్నీ ఉంటే వాటిల్లో పోసేసి అలా అన్ని బగడీకి ముగ్గు పిండి కలర్స్ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. కలర్స్ చాలా తీసుకున్నాను అనమాట. ఇంకా సంక్రాంతికి అందుకు గ్రాండ్గా ముగ్గులు వేయాలనేసి ఇలా మొత్తానికైతే అన్నీ అటకాకైతే ఎక్కిచ్చేసినాను. ఇవి మళ్ళీ దించేది ఎప్పుడు, క్లీన్ చేసేది ఎప్పుడు, మళ్ళీ సంవత్సరం తర్వాత క్లీన్ చేశాను అనమాట.
ఇది ఫ్రెండ్స్ నాకు నిజంగా అలుపు వచ్చేసింది అనమాట. నైట్ నిద్ర లేదు కదా, పొద్దున అన్ని బోలిచ్చే ఉండాలి. ఈ రూమ్లో సగం పని అయిపోయింది అనమాట. ఇంకా ఆ రూము మిగతా సగం పని ఇంకా ముక్కాల పని అట్లే ఉందనమాట. ఈ గుళ్ళన్నీ సర్దేశాను అనమాట. ఈ రూమ్లో సగం వరకు ఆల్మోస్ట్ మొత్తం అయితే క్లీన్ చేసేసినాను. ఇంకొక రూమ్ ఉంది. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా ఈ వీడియోను సేవ్ చేసుకొని పెట్టుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you so much. Bye friends. Video ఎలా ఉందనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.